అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. ధనుర్మాసానికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం సూర్యమానం చంద్రమానం ప్రకారం మనకి జ్యోతిష్య గణనం జరుగుతుంది. అందులో సూర్య సిద్ధాంతం ప్రకారం, ముఖ్యంగా సూర్యమానం ప్రకారం సూర్యుడు ఒక్కొక్క రాశిలో 30 రోజులు సంచరిస్తాడని, అలా సంవత్సరంలో 12 మాసములు 12 రాశుల్లో సంచరించడం చేత ఆ సూర్యుని యొక్క సంచారణ ఆధారంగా మాసములు ఏర్పడతాయి. అటువంటి మాసములు ఏవైతే ఏర్పడుతున్నాయో ఆ ఏర్పడేటువంటి సమయంలో చైత్ర మాసానికి దగ్గరలో సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు అది మేష మాసముగా, తర్వాత వృషభ మాసం, మిథున మాసం, ఈ రకంగా సూర్యుడు ఉత్తరాయణంలో మకర రాశిలోకి ప్రవేశిస్తే అది మకర సంక్రాంతిగా, మకర మాసముగా మనం చెప్పుకుంటాం. అటువంటి సూర్యుని యొక్క ప్రవేశం ధను రాశిలో ప్రవేశించడం చేత ఈ మాసమునకు ధనుర్మాసం అని పేరు. అయితే ఈ మాసాలలో ధనుర్మాసానికి అంతటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత, విశిష్టత రావడానికి కొన్ని కారణాలు. ధనుర్మాసం ఏదైతే ఉన్నదో ఆ ధనుర్మాసానికి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ధనురాశికి అధిపతి బృహస్పతి గురుడు. బృహస్పతి జ్ఞానానికి, దైవానుగ్రహానికి, శక్తికి ప్రతీక. అటువంటి ధనురాశిలో నవగ్రహాలకి అధిపతి అయినటువంటి సూర్యుడు ప్రవేశించడం చాలా విశేషమని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. అటువంటి రవి గ్రహము ధనురాశిలోకి ప్రవేశించినటువంటి మాసం దేవతల్ని ఆరాధించడానికి చాలా విశేషమైనదని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. అటువంటి ధనుర్మాసంలో ఏ వ్యక్తి అయితే బ్రహ్మ ముహూర్తములోనే నిద్రలేచి దేవతలను ఆరాధించడం, ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తారో అటువంటి వారికి సకల కోరికలు నెరవేరుతాయని శాస్త్రం. అందుకనే ధనుర్మాసం చాలా విశేషమైనది, చాలా ప్రాధాన్యతతో కూడి ఉన్నటువంటిది. ఇదే కాకుండా ఈ ధనుర్మాసం ఏదైతే ఏర్పడుతున్నదో ఈ ధనుర్మాసం మార్గశిర మాసంలో వస్తుంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్వయంగా చెప్పడం మాసానాం మార్గశీర్షోహం అని శాస్త్రం. అటువంటి మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి, శ్రీకృష్ణుడికి ప్రీతికరమైన మాసం కూడా ఈ ధనుర్మాసంలో ఏర్పడడం మనం విశేషంగా భావించాం. ఇలా ధనుర్మాసానికి జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా, పురాణాల ప్రకారంగా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంకా ధనుర్మాసానికి సంబంధించినటువంటి అనేక విషయాలలో మనకి సంవత్సరాన్ని రెండు ఆయనాలుగా చెప్పడం జరిగింది. ఉత్తరాయణం, దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినటువంటి మకర సంక్రమణం జరిగినప్పటి నుంచి కాలం ఏదైతే ఉన్నదో అది ఉత్తరాయణంగా, సూర్యుడు కర్కాటక రాశిలో ఉండి కర్కాటకం నుంచి ధను రాశిలో ఉన్నటువంటిది దక్షిణాయనంగా చెప్పడం జరిగింది. అయితే మకర సంక్రాంతికి పూర్వం ఉన్నటువంటి ధను రాశిలో సూర్యుడు ఉన్నటువంటి కాలం చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే ఈ సమయంలో ఈ కాలము దేవతలకి బ్రహ్మ ముహూర్తంగా చెప్తారు. అంటే ఉత్తరాయణాన్ని దేవతలకి పగటి సమయం అని, దక్షిణాయనం దేవతలకి రాత్రి సమయం అని చెప్తారు. అటువంటి రాత్రి సమయం ఉన్నటువంటి దేవతలకి ధనుర్మాసం ఏదైతే ఉన్నదో ఉత్తరాయణం ప్రారంభానికి దక్షిణాయనానికి సంధి కాలం అవడం చేత ఇది దేవతలకి బ్రహ్మ ముహూర్త సమయం అని శాస్త్రాలు తెలియజేసింది. అటువంటి బ్రహ్మ ముహూర్త సమయం ఏర్పడినటువంటి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. అందులో ధనుర్మాసంలోనే ముక్కోటి ఏకాదశి ప్రారంభమై వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని కూడా పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. అదే ధనుర్మాసంలో ఈ ముక్కోటి ఏకాదశికి తెరుచుకునేటువంటి ద్వారాలు ముందుగానే కొంచెం తెరిచి ఉండడం చేత ప్రాతకాలం సూర్యోదయానికి పూర్వం బ్రహ్మ ముహూర్తంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటారని కూడా కొన్ని కథల ప్రకారంగా పెద్దల ద్వారా తెలియబడింది. అందుకనే ధనుర్మాసం చాలా విశేషమైనది, ప్రత్యేకమైనది. ఈ మాసంలో దేవతల్ని శ్రీ మహావిష్ణువుని పూజించినటువంటి వారికి సకల అభీష్టాలు నెరవేరుతాయని శాస్త్రం. అటువంటి ధనుర్మాసంలో ఎటువంటి విషయాలు మనం ఆచరించాలి? ధనుర్మాసంలో ముఖ్యంగా ఆచరించవలసినటువంటి విషయాలు ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించమని శాస్త్రం. అందులో సూర్యోదయానికి పూర్వం బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున 4 నుంచి 6 గంటల మధ్య ఉన్న ఏదైతే ఈ సమయంలో గనక ఏ వ్యక్తి అయినా తెలిసి కానీ తెలియక కానీ ఇంటి యందు కానీ విష్ణుమూర్తి యొక్క ఆలయం యందు కానీ గోశాల యందు కానీ నదీ పరివాహక ప్రాంతాల్లో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలలో స్వామిని దర్శించుకుని అక్కడ స్వామిని గనక ఆరాధించి పూజించినట్లయితే వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం చేత సకల అభీష్టాలు సిద్ధిస్తాయని శాస్త్రం. ఇదే కాకుండా ధనుర్మాసంలో ఆచరించవలసిన విషయాలు ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాల్ని దర్శించి అర్చన వంటివి చేసుకోవాలి. ధనుర్మాసంలో తెలిసి కానీ తెలియక కానీ vishnu sahasranamaన్ని పారాయణం చేసిన వాళ్ళు, కనీసం కొన్ని నామాలను స్మరించుకుని చదివినటువంటి వారికి, అందులో నది బ్రహ్మ ముహూర్తంలో చేసినటువంటి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ధనుర్మాసం ధ్యానానికి, సాధనకి, ముఖ్యంగా నామస్మరణ వంటివి చేసుకోవడానికి సాధకులకి చాలా ఉత్తమమైన మాసం. అందులోనూ బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి సాధన చాలా విశేషమైనది ఈ మాసం. ఇదే కాకుండా ధనుర్మాసానికి ఉన్నటువంటి మరొక ప్రత్యేకత గోదా కళ్యాణం. గోదాదేవి అందించినటువంటి పార్శ్యులు ఏవైతే ఉన్నాయో అవి చదువుకోవడం, తిరుప్పావై పారాయణం చేయడం. మనకి గోదాదేవి తిరుప్పావైని గానము చేసి మనకి అనేక వేదాలు, వేద మంత్రాలు, కొన్ని స్తోత్రాలు ఇవన్నీ కూడా మంత్రపరంగా ఉంటాయి. కానీ పారాయణం చేసేటువంటివి చాలా అరుదుగా కొన్ని మాత్రమే ఉంటాయి. అలా పారాయణం గానము చేసేటువంటి ఏదైతే ఉన్నదో ఆ గానంలో చేసేటువంటివి ఏవైనా ఉంటే అందులో తిరుప్పావై ఒకటి. గోదాదేవి శ్రీకృష్ణుడే తన భర్తని. రంగనాథ స్వామి ఆలయం దగ్గర ఉండేటువంటి తమిళనాడు ప్రాంతంలో ఉండేటువంటి గోదాదేవి తిరుప్పావైని ఈ ధనుర్మాసంలో 30 రోజులు parayana చేసి గానము చేసి కృష్ణుణ్ణే తన భర్తగా పొందినట్టుగా, ఆమె వైకుంఠ లోకానికి వెళ్ళినట్టుగా మనకి గోదా కళ్యాణం ద్వారా తిరుప్పావై ద్వారా మనకి తెలియజేశారు. అందుకనే ధనుర్మాసం మన దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఎంత ప్రత్యేకతని సంపాదించుకుంది. వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న అనేక మంది ధనుర్మాసం కోసం వేచి ఉంటారు. మనకి కార్తీక మాసం శివారాధనకి ఎంత ప్రాధాన్యత ఉన్నదో ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధనలకి అంతటి విశేషం ఉన్నది కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇటువంటి సూర్యుడు ధనురాశిలో ఉన్నటువంటి ధనుర్మాసం ఏదైతే ఉన్నదో ఆ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని స్మరించుకోవడం, పూజించుకోవడం, అర్చించుకోవడం, ఆయన్ని ధ్యానించడం చాలా విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని అందిస్తుంది. అందుకనే ధనుర్మాసం చాలా గొప్పదైన మాసం, విశేషమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచి స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో తులసి మాలతో మల్లెపూలతో పూజించినటువంటి వారికి, అలాగే vishnu సహస్రనామాలు వంటివి parayana చేసినటువంటి వారికి, శ్రీ మహావిష్ణువుని స్మరించుకుంటూ ధ్యానం వంటి ఉపదేశం వంటి తీసుకుని ధ్యానం పొందినటువంటి వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము చేత vishnu లోక ప్రాప్తి కలుగుతుంది. అంతటి విశేషంతో కూడుకున్నటువంటి మాసం ఈ ధనుర్మాసం అని మరొక్కసారి తెలియజేస్తున్నాను. అందువల్ల ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది.